Welcome to reported news. ఈరోజు మనం శావల్యాపురం మండలంలోని బొందులపాలెం గ్రామంలో ఉన్నాము. ఇక్కడైతే మనతో పాటు కొంతమంది మహిళలు ఉన్నారు. వాళ్ళని అడిగి ఈ గ్రామ అభివృద్ధి గురించి, ఇంకా ఈ గ్రామంలో ఉన్న సమస్యల గురించి అడిగి తెలుసుకుందాము. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు స్వాతి అండి.
మీరు ఎవరు ఓటేయాలనుకుంటున్నారు?
మేమైతే ఎమ్మెల్యే అభ్యర్థి జీవీ గారికి, అలాగే ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలను గెలిపించుకుందాం అనుకుంటున్నామండి.
ఎందుకండి, రీజన్స్ ఏమున్నాయి?
ఎందుకంటే గత ప్రభుత్వంలో అప్పుడు tdp హయాంలో జీవీ గారు ఉన్నప్పుడు మా గ్రామంలో సీసీ రోడ్లు కానివ్వండి, ఏదైనా సంక్షేమ పథకాలు ఇంటింటికి అందేలా చేశారు. ఈ ఐదేళ్లలో అయితే మాకు అలాంటివి ఏం కనిపించలేదు.
నేలకు మట్టి రోడ్డు లేదు.
అలాగే ఎంపీ గారు అయితే బాగా చదువుకున్న వాళ్ళు, నిబద్ధత గల వాళ్ళు, నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కాబట్టి వాళ్ళిద్దరు వస్తే మన నియోజకవర్గ అభివృద్ధి, పేదలకు అన్ని సంక్షేమ పథకాలు అందరికీ అందుతాయనే ఉద్దేశంతో ఆయన్నే గెలిపించుకోవాలనుకుంటున్నాం.
ఈ ఐదేళ్లలో మీ గ్రామంలో జరిగిన అభివృద్ధి పనులేంటి?
ఈ ఐదేళ్లలో ఏం జరిగాయి? ఏం జరగలేదు. ఇవి tdp ప్రభుత్వంలో వేసిన గ్రామంలో సీసీ రోడ్డు ప్రతి గొంతుకు కూడా అన్నీ కూడా వేయించుకున్నాం మేమైతే. సంక్షేమ పథకాలు కానివ్వండి, ఏదైనా కానీ ఆ ప్రభుత్వంలోనే బాగా అందాయి. ఆయన వాళ్ళు కుల మతాలు రాజకీయాలు అవేం కాకుండా అందరికీ సమన్యాయం చేసే నాయకుడు జీవి. ఓడిపోయినా గెలిచినా కానీ ప్రజల్లో ఉండే నాయకుడు కాబట్టి మేము అతన్నే కావాలని కోరుకుంటున్నాం.
హనుమాన్ సింగ్
ఈసారి మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
జీవి ఆంజనేయులకి, లావు కృష్ణదేవరాయలకి.
ఎందుకు సార్, రీజన్స్ ఏమున్నాయి మీ?
రీజన్స్ ఏముందంటే ఈ ఈ ఐదేళ్లలో ఒక రోడ్డు పోసింది లేదు, ఒక గుప్పెడు మట్టి పోసింది లేదు. మా వాళ్ళ పథకాలు కూడా పార్టీకి ఓటు వేయలేదని పథకాలు కూడా రాలా మాకు.
బ్రహ్మనాయుడు గారి మీద మీ అభిప్రాయం?
ఆయన వేస్ట్ మాకు అది.
ఈసారి మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
జీవి ఆంజనేయులు గారికి, లావు కృష్ణదేవరాయలు.
ఎందుకమ్మా?
ఎందుకంటే వాళ్ళు బాగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి వెయ్యాలి.
మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
ఆంజనేయులకి.
నమస్తే అండి, మీ పేరు?
వెంకటరమణమ్మ. నమస్తే.
ఈసారి మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
జీవి ఆంజనేయులు గారికి.
ఎందుకమ్మా?
ఎప్పుడు ఆయన చేస్తుంటాం, ఆయన ఆయన మంచి పనులు చేస్తారు.
నమస్తే అండి, నా పేరు బాలాజీ శ్రీను.
ఈసారి మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
ఈసారి తెలుగుదేశానికి ఓటేయాలనుకుంటున్నామండి.
ఎందుకండి, రీజన్స్ ఏంటి?
అంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఊళ్ళో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏమి జరగలేదు. పూర్తిగా గతంలో వేసిన సిమెంట్ రోడ్లే కానీ కొత్తగా ఊళ్ళో ఒక్క రోడ్డు కూడా వేసింది లేదు. కనీసం ఒక పది మీటర్ల రోడ్డు కూడా ఎక్కడ వేయలేదు. అలాగే డ్రైనేజీకి సంబంధించి గతంలో ఎప్పుడో కట్టిన కాలువలు ఉన్నాయి తప్ప ప్రజెంట్ అయితే ఎక్కడ కూడా కాలువలు కానీ సైడ్ డ్రైన్స్ కట్టింది కానీ లేదు.
మీకు పింఛన్లు కానీ ఇవన్నీ వస్తున్నాయా?
రావట్లేదమ్మా. ఎన్నిసార్లు పెట్టినా రావట్లేదు పింఛను. నాకు రాలేదు.
అయితే ఈసారి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఆంజనేయులకి. ఆంజనేయులు మంచివాడు పాపం బాగా.
అయితే ఫస్ట్ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
చంద్రబాబు నాయుడు గారికి.
ఎందుకు, రీజన్స్ ఏంటి?
ఆయన వస్తే ఏపీ బాగుపడిద్ది, ఏపీ డెవలప్ అయిద్ది. జగన్ ఉన్న ఏం వేస్ట్, ఏం లేదు, డెవలప్మెంట్ లేదు, జీరో డెవలప్మెంట్.